హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు మనము Zedpay యాప్ రిజిస్టర్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇక్కడ ఇక్కడ చూడండి, Zedpay యాప్ ఉంది. ఇక్కడ Zedpay యాప్ నేను లింక్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకున్నాను. Zedpay యాప్ ఇది. Zedpay యాప్ మీద క్లిక్ చేస్తున్నా. Zedpay యాప్ ఓపెన్ అవుతుంది. రిజిస్టర్ ఎలా చేయాలో చూసుకోండి. ఇగో ఇలా వస్తుంది, అలో కొట్టేసేయండి, ఇలా వచ్చేస్తుంది. ఓకే చూడండి, ఫస్ట్ ఈమెయిల్ ఐడి అడుగుతుంది. ఈమెయిల్ ఐడి పైన క్లిక్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ బానోత్ శోభ అని వచ్చింది ఈమెయిల్ ఐడి. ఓకే, ఇది అంటే మే నేను యూజ్ చేస్తున్న ఈమెయిల్ ఐడి కాబట్టి ఈమెయిల్ ఐడి మీద క్లిక్ చేయండి. ఆ ఈమెయిల్ ఐడి ఇక్కడ ఎంటర్ అవుతుంది. ఫస్ట్ లైన్లో చూడండి, ఈమెయిల్ ఐడి జనరేట్ అవుతుంది. వచ్చేసిందా? Shobha Banoth one two three four at the rate Gmail dot com. Okay, ఇప్పుడు డాక్యుమెంట్లో ఉన్నట్టు మనం పేరు పెట్టాలి ఇక్కడ, full name. Okay, Banoth Banoth Shobha Shobha. Okay, Banoth Shobha వచ్చేసింది. కింద మొబైల్ నంబర్, మొబైల్ నంబర్ ఏం పెట్టాలంటే ఒక్క నిమిషము, nine six five two nine nine six five two nine nine six five two nine six eight six eight four one seven four one seven. Okay, ఇప్పుడు కింద సిక్స్ డిజిట్ పాస్వర్డ్ నంబర్ ఇందులో ఏం పెడతారు ఇక్కడ? ఇప్పుడు A B C at the rate, okay example చెప్తున్నాను, ఏబిసి ఇక్కడ షో చేసుకుందాము. ఏ క్యాపిటల్ ఉండాలి, B C small letter, next at the rate, okay one two three four ఇలా పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు. లేకపోతే మీకు నచ్చిన పేరు, మీకు పేరు ఉంది ఒకటి. ఇప్పుడు మా ఆవిడ పేరు శోభ, శోభ ప్లేస్లో ఇంకా ఎస్హెచ్ఓ ఇలా పెట్టుకుంటాను. ఎస్ క్యాపిటల్ ఉండాలి. నేను ఇలా పెట్టుకొని ఇక్కడ మనం ఇక్కడ ఈ నంబర్ వేరేది ఏదైనా పెట్టుకోవచ్చు. Okay, one two three four కాకుండా వేరేది కాబట్టి నేనైతే వన్ టూ త్రీ ఫోరే పెట్టుకుంటాను నాకు గుర్తుండడానికి. ఓకే, సెకండ్ కింద సేమ్ అలాగే రావాలి. ఇంకోసారి S H O at the rate one two three four. Okay, వచ్చేసింది కదా సేమ్. ఇప్పుడు ఫోర్ నంబర్ డిజిట్ అంటే మనం ఏటీఎంకు గూగుల్ పేకు వాడే నంబర్ అండి ఇది. నాలుగు నంబర్లు పెట్టుకోవాలి ఏదైనా మీకు నచ్చింది. ఓకే, నాకు నచ్చింది నేను పెట్టుకుంటాను. ఓకే, ఏం పెట్టుకుంటాము? ఓకే, ఓకే, నేను పెట్టేసుకున్నా. కింద స్పాన్సర్ ఐడి అడుగుతుంది. ఇక్కడ చూడండి స్పాన్సర్ డీటెయిల్స్. అక్కడ నా ఐడి కింద మా వైఫ్ ఐడి చేస్తున్నా కాబట్టి Z P triple eight seven one two వచ్చేసింది. బానోత్ శంకర్ పడ్డది కింద. ఇక్కడ I agree click చేసేయాలి. క్లిక్ చేయంగానే ఇప్పుడు నేను ఇది స్క్రీన్ షాట్ తీసుకుంటాను. ఓకే, మనం ఇది స్క్రీన్ షాట్ తీసుకోవాలి, మీరు మర్చిపోతారు తర్వాత. ఓకే, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఇది మనం స్క్రీన్ షాట్ తీసుకోవాలి. నేను స్క్రీన్ షాట్ తీసుకుంటాను, తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు కిందికి వచ్చేసేయండి. కిందికి వస్తే రిజిస్టర్ now ఉంటుంది. రిజిస్టర్ now మీద క్లిక్ చేయండి. సక్సెస్. ఓకే, ఇప్పుడు సక్సెస్ఫుల్ వచ్చింది. దీనికి కూడా నేను స్క్రీన్ షాట్ తీసుకుంటాను. ఓకే, ఇప్పుడు కింద లాగిన్. ఓకే, లాగిన్ మీద ఎంటర్ చేయండి. ఇప్పుడు enter user I D or mobile number. Okay, mobile number ఇక్కడ యూజ్ ఐడి లేకపోతే మొబైల్ నంబర్, మొబైల్ నంబర్ పెడదాం ఇక్కడ. ఓకే, ఏం పెడదాము? Nine six five two nine nine six five two nine nine six five two nine six eight six eight four one seven four one seven. Okay, కింద పాస్వర్డ్ ఇందాక మనం కొట్టినాం కదా, S H O at the rate one two three four. Same ఇందాక పాస్వర్డ్ ఏదైతే పెట్టామో ఆ పాస్వర్డ్ మాత్రమే ఎంటర్ చేయాలి. అప్పుడు మీకు లాగిన్ అవుతుంది, లేకపోతే అవ్వదు. చాలా జాగ్రత్తగా చూడండి. ఓకే, దీన్ని కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇప్పుడు కింద లాగిన్ ఉంది ఆప్షన్, లాగిన్ చేస్తున్నాం. ఇప్పుడు ఈమెయిల్ ఐడి, ఇప్పుడు కింద సేవ్ పాస్వర్డ్. ఈ ఈ పాస్వర్డ్ అనేది మీరు సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మీరు ఈమెయిల్ ఐడి ఒక్కొక్కసారి యాప్ మళ్ళీ అప్డేట్ చేయండి అని వచ్చినప్పుడు మీకు ఐడి నెంబర్ అడుగుతుంది. కాబట్టి అక్కడ మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయగానే పాస్వర్డ్ ఆటోమేటిక్గా ఎంటర్ అయిపోతుంది. మీరు పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సిన అవసరం ఉండదు. ఓకే, ఇప్పుడు సేవ్ చేసుకుంటున్నా, పాస్వర్డ్ సేవ్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఈమెయిల్ ఐడి వచ్చింది. ఈమెయిల్ ఐడి మీద క్లిక్ చేసేయండి. పాస్వర్డ్ సేవ్ కూడా వచ్చేసింది. ఈమెయిల్ ఐడి మీద క్లిక్ చేసేసేయండి. ఈమెయిల్ ఐడి మీద ఓకే, ఇప్పుడు వచ్చేస్తుంది చూడండి. Successful, login successful. ఇక్కడ ఓకే వచ్చింది. Okay, Zedpay cash bar harbour, okay cash back harbour, okay చేసేసేయండి. సక్సెస్ఫుల్. ఇక్కడ చూడండి ఫైవ్ నైంటీ నైన్ బోనస్ వచ్చింది. ఓకే, కంపెనీ నుంచి. Fund wallet zero, today income zero, ఈరోజు ఏం లేదు, ఇప్పుడే లాగిన్ కాబట్టి. Total income, commission wallet, emergency fund. చూసారండి, ఈ విధంగా మీరు రిజిస్టర్ చేయండి. కొంతమంది కన్ఫ్యూజ్ అయిపోయి ఏదేదో కొట్టేసి ఏదేదో ఆగమాగం అయిపోతున్నారు. ఆగం అవ్వకండి, లేట్ అయినా సరే నిదానంగా కూర్చోండి ఒక ఐదు నిమిషాలు. ఈ విధంగా మీరు యాక్టివేషన్ చేసుకోండి, రిజిస్టర్ చేసుకోండి. ఓకే.